ఈ వీడియోలో మీరు తెలుగు సాహిత్యంలో gadyam గురించి 6 ప్రశ్నలు ఎదుర్కోనున్నారు. గురజాడ అప్పారావు రచించిన కన్యాశుల్కం నాటకం ఏ సామాజిక సమస్యను ప్రధానంగా చర్చిస్తుంది? ఏ. విద్యా వ్యవస్థ, బి. వరకట్నం, సి. కుల వివక్ష, డి. బాల్య వివాహాలు. కన్యాశుల్కం నాటకం వరకట్న వ్యవస్థ యొక్క దుష్ప్రభావాలను విమర్శిస్తూ సామాజిక సంస్కరణలను ప్రోత్సహిస్తుంది. చలం రచనలు ఏ శైలికి ప్రసిద్ధి చెందాయి? ఏ. శృంగార కథనం, బి. చారిత్రక కథనం, సి. హాస్య కథనం, డి. రాజకీయ వ్యాఖ్యానం. చలం రచనలు మానవ సంబంధాలు మరియు శృంగార భావాలను లోతుగా చిత్రించడంలో ప్రసిద్ధి చెందాయి. మిథునం రచయిత ఎవరు? ఇది ఏ రకమైన సంబంధాన్ని అద్భుతంగా వర్ణిస్తుంది? ఏ. శ్రీరమణ స్నేహం, బి. శ్రీశ్రీ ప్రేమ, సి. శ్రీరమణ దాంపత్యం, డి. కొడవటిగంటి కుటుంబరావు కుటుంబం. మిథునం శ్రీరమణ రచన వృద్ధ దంపతుల మధ్య అనుబంధాన్ని హృదయస్పర్శిగా చిత్రిస్తుంది. విశ్వనాథ సత్యనారాయణ రచించిన వేపడగలు నవల ఏ చారిత్రక కాలాన్ని నేపథ్యంగా కలిగి ఉంది? ఏ. విజయనగర సామ్రాజ్యం, బి. కాకతీయ రాజవంశం, సి. బ్రిటిష్ రాజ్, డి. మొఘల్ సామ్రాజ్యం. వేయిపడగలు విజయనగర సామ్రాజ్య కాలంలో సామాజిక, సాంస్కృతిక అంశాలను విశ్లేషించింది. కందుకూరి వీరేశలింగం పంతులు రచించిన రాజశేఖర చరిత్ర నవల ఏ సామాజిక సంస్కరణను ప్రోత్సహిస్తుంది? ఏ. వితంతు పునర్వివాహం, బి. బాలికల విద్య, సి. వర్ణ వివక్ష నిర్మూలన, డి. ఆర్థిక సంస్కరణలు. రాజశేఖర చరిత్ర వితంతు పునర్వివాహాన్ని సమర్థిస్తూ సామాజిక మార్పును ప్రోత్సహించింది. బారిస్టర్ పార్వతీశం నవల రచయిత ఎవరు? A. Mokkapati Narasimhasastri, B. Kodavatiganti Kutumbarao, C. Sri Sri, D. Sriramana.
బారిస్టర్ పార్వతీశం హాస్యశైలిలో రచించబడి సామాజిక వ్యంగ్యాన్ని అందిస్తుంది. మరిన్ని సాహిత్య ప్రశ్నల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్ని సరైన సమాధానాలు చెప్పారో కామెంట్ చెయ్యండి.